శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. ఋషిస్తోత్రం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అరణ్య పర్వం ముప్పై నాలుగో భాగం. ద్రౌ ద్రౌపదీదేవి కృష్ణునితో ఇంకా ఇలా చెప్పసాగింది. దుర్యోధనుడు అంతటి అత్యాస అత్యాచారం సాగించాక ఒక్క ఘడియ జీవించడం కూడా కష్టమే. బ్రహ్మచర్య వ్రతదీక్షతో విద్యాభ్యాసం చేసే చిన్ననాడే పాండవులను కుంతీదేవితో సహా అకారణంగా రాజ్యం నుండి బహిష్కరించారు. భీముని భోజనంలో కాలకూట విషం కలిపారు. ఆయుర్భాగ్యం ఉంది కనుక భీమసేనుడు విషాన్ని అరగించి జీర్ణశక్తి వృద్ధి చేసుకున్నాడు. ప్రమాణకోటి తీర్థంలో ఒళ్ళు మరిచి భీముడు నిద్రిస్తుండగా కాళ్ళు చేతులు కట్టి నదిలో పారవేయించి తమకేమీ తెలియనట్లు వెళ్ళిపోయాడు దుర్యోధనుడు. భీముడు కళ్ళు తెరిచి తన స్థితి చూసుకుని కట్లు తెంచుకుని ఒడ్డుకు చేరాడు. అంతటితో వారు తృప్తి పడలేదు. నిద్రపోయే భీముని పాముల చేత కరిపించారు. అయినా భీమునికి ప్రమాదం జరగలేదు. దుర్యోధనుని దురాఘాతాలకు అంతం లేకుండా పోయింది. భీమసేను రథసారథిని సారథిని తుదముట్టించారు. కుంతి సహితులై వారణావతంలో ఉండేటప్పుడు ఆ ఇంటికి నిప్పు పెట్టించారు. ఆనాడు కుంతీదేవి అనాథలై ఎంత దుఃఖించింది. ఆ సమయంలో ఈ భీమసేనుడు తల్లిని ఓదారుస్తూ గరుత్మంతుని వలె ఎగిరే శక్తి తనకున్నదని, వారందరినీ ఆ అగ్నిజ్వాలల నుండి రక్షిస్తానని కుంతీదేవిని వామాంకం మీద, ధర్మజుని దక్షిణాంకం మీద, నకుల సహదేవుని భుజాల మీద, అర్జునుని వీపు మీద ఎక్కించుకుని రక్షించాడు. ఏకచక్రపురం చేరి వ్యాసమహర్షి ఆదేశానుసారం కాలం గడుపుతూ బకాసురుని వధించి పాంచాల నగరం చేరారు. భీష్మక మహారాజు కుమార్తె అయిన రుక్మిణిని నువ్వు చేపట్టినట్లు సవ్యసాచి సంగ్రామం సాగించి నన్ను గ్రహించాడు. కృష్ణ, వీరాధి వీరులైన భర్తలు ఐదుగురున్నా నాకు ఈ క్లేశాలు తప్పలేదు. ఈ ధౌమ్యులు కూడా మాతో వనవాసం చేయవలసి వచ్చింది. వాసుదేవ, నా దుఃఖానికి అంతం లేదా? శోకాగ్నిజ్వాలాశిఖలలో నేను దగ్ధం కావాల్సిందేనా? దుష్టాత్మలు పెట్టే కష్టాలు అనుభవించవలసిందేనా? ఎటువంటి వంశంలో పుట్టాను? ఏ వంశానికి కోడలనయ్యాను? ఎటువంటి వారికి భార్యనయ్యాను? అయినా దుష్ట దుశ్శాసనుడు తన కర్కశ హస్తాలతో నా జుట్టు పట్టుకుని ఈడ్చుకొచ్చాడు అని ద్రౌపదీదేవి తల వంచి భోరు భోరుని ఏడుస్తూ కొంతసేపటికి కన్నీరు తుడుచుకుని, కృష్ణ, నన్ను రక్షించడానికి భర్తలు లేరు, బిడ్డలు లేరు, తండ్రి లేడు, సోదరులు లేరు, బంధువులు అసలే లేరు. నువ్వు కూడా లేనట్లే నీచులైన కౌరవులు నన్ను అలా అవమానిస్తుంటే మీలో ఏ ఒక్కరికి క్రోధం రాలేదు సరికదా, అభిమానమైనా కలగలేదు. ఆఖరికి నా దీనదశ మీకు విచారాన్ని కూడా కలిగించలేదు. ఆ సమయంలో కర్ణుడు నవ్విన నవ్వు నా హృదయాన్ని దహిస్తోంది. యదునందన, నీకు నాకు ఉన్న సన్నిహిత బాంధవ్యం, అగ్నిగుండం నుండి ప్రవహించిన ఘనత, మన స్నేహము నన్ను గౌరవస్థానంలో ఉంచడానికి చాలు. ఇవి కాక నన్ను సంరక్షించే సామర్థ్యం నీకు ఉన్నది కనుక నన్ను కాపాడుతూ ఉండు అంది. సోదరి, ఈనాడు నువ్వు దుఃఖిస్తున్నట్లే జ్వాలా సదృశమైన అర్జునుని బాణాల వేడిలో శత్రువులందరూ హతమారినారు హతమారిన నాడు వారి భార్యలు ఎంతకంటే అధికంగా శోకించడం నీ కళ్ళతో నువ్వు చూడగలవు. పాండవుల శ్రేయస్సు కోసం నా శక్తి సామర్థ్యాలను వినియోగిస్తాను. నీ పట్టమహిషీత్వం సా ప్రాప్తించి తీరుతుంది. హిమవత్పర్వతం రజమైన, భూగోళం విశీర్ణమైన, మిన్ను మిరిగి విరిగి మీద పడిన, సముద్రాలు ఇంకిపోయినా నా మాటకి వ్యర్థం కాదు అన్నాడు శ్రీకృష్ణుడు. ద్రౌపదీదేవి నేత్రాలు అర్జునుని వైపు తిరిగాయి. అర్జునుడు ద్రౌపదిని ఓదారుస్తూ కృష్ణుని మాటలు వ్యర్థం కావని, అది అవశ్యం భావి జరిగి తీరుతుందని చెప్పాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు, చెల్లి, నేను ద్రోణుని సంహరిస్తాను. భీష్ముడు శిఖండి వంతు, భీమసేనుని చేతులలో దుర్యోధనుడు, సవ్యసాచి హస్తాలలో కర్ణుడు మరణిస్తాడు. కృష్ణుడు బలరాముడు మాకు అండగా ఉండగా దేవేంద్రుడు కూడా మా ముందు నిలవలేడు. ఈ కౌరవులు ఒక లెక్క అన్నాడు. అక్కడి వీరులందరూ ఇంద్రనీల మాణిక్యకాంతులైన యదుసింహుని వైపు తమ దృష్టిని కేంద్రీకరించారు. సర్వరో రాజలోకాన్ని అవలోకించి శ్రీకృష్ణుడు, నేను ద్వారకలో కానీ ద్వారకానగర సమీపంలో కానీ ఉన్నట్లయితే ఈ ప్రమాదం ఏర్పడేది కాదు. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు నాకు ఆహ్వానం పంపకపోయినా నేనే వచ్చి ఆ ద్యూత సభలో జరిగిన అన్యాయాన్ని ఖండించి వారికి దుఃఖం కలిగించేవాడిని. సోదరుల మధ్య ద్యూతం తగదని నిర్భయంగా చెప్పి వారించి ఉండేవాడిని. ఈ ద్యూత వ్యసనంతోనే వీరసేన మహారాజు కుమారుడైన నలుడు తన రాజ్యాన్ని కోల్పోయాడు. అది సర్వనాశ హేతువని, ఆ ఆలోచననే శాస్త్రాలు నిషేధించాయని స్పష్టంగా చెప్పి ఉండేవాణ్ణి. ద్యూతము, వేట, మద్యపానము, నారీలాలస హేళా జీవితము దుఃఖ కారణాలని, ఐశ్వర్యనాశన హేతువులని శాస్త్రజ్ఞులు ఘోషిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ద్యూతం సర్వ సంపదలను ఒక్కసారిగానే హరిస్తుంది. అయినా దాని మీద ఆసక్తి పోదు. ఆ వ్యసన మందిరానికి పోయి ఆ కఠోర వాక్యాలు వినడానికే జ్యోతరి వ్యామోహపడతాడని ధృతరాష్ట్రునికి వివరించి కురువంశానికి సుఖశాంతులు ప్రసాదించి ఉండేవాణ్ణి. నా హితబోధ వారి చెవికి ఎక్కకపోతే వారందరినీ హతమార్చి తీరుదును. ఏమైతేనేం సమయం మించిపోయింది. నేను అక్కడ లేను. ఈ విషమ పరిస్థితి ఏర్పడింది. నేను ద్వారక వచ్చేసరికి ఈ సంఘటన జరిగిందని సాత్యకి చెప్పాడు. నా మనస్సు కకావికలైపోయింది. తక్షణం బయలుదేరి వచ్చాను. ఇటువంటి దీన దశలో మిమ్మల్ని చూడవలసి వచ్చింది కదా అని విచారిస్తున్నాను అన్నాడు. ధర్మరాజు, భీముడు కృష్ణుని కౌగిలించుకుని శిరస్సు ముద్దాడారు. కృష్ణార్జునులు గాఢాలింగనం చేసుకున్నారు. నకుల సహదేవులు కృష్ణుడికి నమస్కరించారు. ధౌమ్యులు గౌరవ పురస్సరంగా అవలోకించారు.
ద్రౌపది కన్నీటితో పాదాభిషేకం చేసింది. వారందరి వద్ద సెలవు తీసుకుని సుభద్రను అభిమన్యుని వెంటబెట్టుకుని ద్వారక వైపు ప్రయాణం సాగించాడు కృష్ణుడు. దృష్టద్యుమ్నుడు ద్రౌపదీ నందనులతో పాంచాలం వైపు పయనించారు. చేది భూపతి దృష్టకేతుడు తన సోదరి అయిన నకులుని భార్య అవు కరేణుమతిని పాండవుల అనుమతితో వెంటబెట్టుకుని వెళ్ళాడు. కేకేయనందనుడు పాండవుల అనుజ్ఞ పొంది తన దేశానికి వెళ్ళాడు. ధర్మజుని రాజ్యంలో నివసించే బ్రాహ్మణులు, వైశ్యులు మాత్రం పాండవుల్ని వదిలి వెళ్ళడానికి సమ్మతించలేదు. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.